ఇప్పుడు సిహెచ్సి పెందుర్తిలో ఉన్న డ్యూటీ డాక్టర్ మాట్లాడుతున్నాను. నా పేరు డాక్టర్ అరుణాదేవి, గైనకాలజిస్ట్. మార్నింగ్ ఓపీకి ఇందిరా నర్సింగ్ కాలేజ్ వాళ్ళ స్టూడెంట్స్ వచ్చారు. మార్నింగ్ నియర్లీ టెన్ మెంబర్స్ దాకా వచ్చారు. అందులో ఫైవ్ మెంబర్స్ ఏమో ఓపీ బేసిస్తోనే చూసి పంపించాం, వాళ్ళు అందరూ స్టేబుల్గా ఉన్నారని. మిగతా ఫైవ్ మెంబర్స్లో అడ్మిట్ అయ్యారు. అందులో ఒక స్టూడెంట్ మాత్రం కొంచెం సీరియస్గా ఉందని చెప్పి ఐవీ ఫ్లూయిడ్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఎక్కించి బీపీ కూడా కొంచెం స్టెబిలైజ్ చేసిన తర్వాత బాగానే ఉంది. బట్ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మాత్రం మళ్ళీ బీపీ కొంచెం ఫ్లక్చువేట్ అయ్యి అమ్మాయి కూడా కళ్ళు తిరుగుతున్నాయని చెప్పడంతో మేము కేజీహెచ్కి రిఫర్ చేసాం. కేజీహెచ్ అంటే ఐడిహెచ్ హాస్పిటల్ ఉంటుంది, అక్కడికి రిఫర్ చేసాం అనమాట. కాకపోతే వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారని తెలిసింది, బెహ్రా హాస్పిటల్కి. మిగతా ఫోర్ స్టూడెంట్స్ మాత్రం బాగానే ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే నిన్న ఏదో ఫేవరబుల్ ఫంక్షన్ జరిగిందని చెప్పి అంటున్నారు, ఫుడ్ పాయిజనింగ్ అయ్యి ఉండొచ్చు. దాంతోపాటు ఒక త్రీ డేస్ బ్యాక్ కూడా కొంచెం వాటర్ కూడా కంటామినేట్ అయిందని చెప్పి చెప్పారు. అది చికెన్ కూడా ఇప్పుడు బర్డ్ ఫ్లూ ఉంది కాబట్టి దానివల్ల కూడా రావచ్చు అని చెప్పి అందరూ అనుకుంటున్నాము. సో వాళ్ళకి అదే టెస్టులన్నీ కూడా చేయించాము. స్టూల్ ఎగ్జామినేషన్ కూడా ఇప్పుడు కేజీహెచ్ పంపించమని చెప్పి డిఎంహెచ్ఓ సార్ చెప్పారు. Already D M H O sir, D C H sir అందరూ కూడా విజిట్ చేశారు. చేసి ఆ హాస్టల్ కూడా వెళ్ళి అన్నీ కూడా ఒకసారి చెక్ చేశారు. ఆ ఇన్ఫెక్షియస్ డిసీజ్ ఎపిడమిక్ ఆఫీసర్ని కూడా ఇక్కడే ఉంచారనమాట. ఆయన కూడా ఇక్కడే మానిటర్ చేస్తున్నారు ఆ కేసెస్ని. ప్రస్తుతానికి ఇప్పుడు ఇంకో పేషెంట్, ఇంకో స్టూడెంట్ కూడా కొంచెం అదే.
ఇక్కడ పెందుర్తి లిమిట్స్లోని Indira college schools of nursing అని ఒకటి ఉందండి. అక్కడ స్కూల్స్ ఓన్లీ లేడీస్ హాస్టల్ ఉంది. వాళ్ళకి లేడీస్కి నర్సింగ్ ట్రైనింగ్ ఇస్తున్నారు, private school, school of nursing. దాంట్లో మాకు సాయంత్రం ఈరోజు ఒక అక్కడ ఫుడ్ పాయిజనింగ్ అయ్యి అక్కడ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులు అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. అక్కడ ఆల్రెడీ మన ఎలాగే సిహెచ్సి ఉంది, సిహెచ్సికి వెళ్ళి అక్కడ అక్కడ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో నర్సింగ్ చదువు వాళ్ళతో మాట్లాడడం జరిగిందండి. అసలు ప్రాబ్లం ఏంటి, ఎందుకు అయిందంటే కొంతమంది వాటర్ కంటెమ్ కంటామినేషన్ అయిందని చెప్తున్నారు, ఒక కొంతమంది ఫుడ్ కంటామినేషన్ చెప్తున్నారు. కన్సర్న్ డిఎంహెచ్ఓ మెడికల్ వాళ్ళు కూడా వచ్చారు, హాస్టల్ దగ్గరికి వెళ్ళారు, స్కూల్ దగ్గరికి కూడా వెళ్ళారు. అక్కడ ఎవరైతే విద్యార్థులు ప్రజెంట్ ప్రస్తుతానికి ఉన్నారో వాళ్ళందరూ స్టేబుల్గా ఉంది. ప్రస్తుతం ఉన్న వాళ్ళ ఐదుగురు ఆరుగురు ఉదయం జాయిన్ అయ్యారు. దాంట్లో అక్కడ ఉన్న డిఎంహెచ్ఓ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి, వాళ్ళ ఐజీఆర్ చెప్పిన దాన్ని బట్టి ఒకరు ఉదయాన్నే డిశ్చార్జ్ అయ్యారు. రిమైనింగ్ కొంతమంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అయితే డిఎంహెచ్ఓ వాళ్ళు, ఫుడ్ సేఫ్టీ వాళ్ళు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు, ఎందువల్ల అలా అయిందని చెప్పి చేస్తున్నారు. ఫర్దర్ మాకు ఏమైనా కంప్లైంట్స్ వస్తే మా ఆఫీస్ దృష్టిలో పెట్టి మేము ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం. Thank you.
ఒక అమ్మాయికి సీరియస్.
ఆ విషయం మరి మెడికల్ తెలియదండి, అది కొంచెం ఎంక్వైరీ చేస్తాం.